Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన guest Deepti Janga, life coach and self mastery expert. వారితో మాట్లాడేది. నమస్తే అండి.
హాయ్ అనూష.
మనం చాలా మటుకు ఈ మధ్య single parents, మదర్ ఒక లేడీ single పేరెంట్గా పిల్లల్ని పెంచడం, జాబ్ చేయడం, ఇల్లు నడిపించుకోవడం అన్నీ చూస్తున్నాం అసలు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఎంతో కొంత తనకి ప్రెషర్ ఉంటుంది. అండ్ సొసైటీని తను ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, బయట వాళ్ళు అయి ఉండొచ్చు, ప్రతి ఒక్క సిచ్యువేషన్ని తను ఎలా హ్యాండిల్ చేసుకుంటే సక్సెస్ఫుల్గా తన జర్నీ కంటిన్యూ అవుతుంది?
హ్మ్. హ్మ్. ఎప్పుడైతే single parent అనే కాన్సెప్ట్ వస్తుందో న్యాచురల్‌గానే రెస్పాన్సిబిలిటీ ఎక్కువుంటుంది. ఎందుకంటే ఇద్దరు పేరెంట్స్ చేయాల్సిన పనులు ఒక్కళ్ళే చేయాల్సొస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రెషర్ అనేది ఖచ్చితంగా ఎక్కువగా ఉండడం అనేది న్యాచురల్.
అవును.
దీన్ని ఫస్ట్ వుమెన్ యాక్సెప్ట్ చేయాలి. అది ఎప్పటి వరకు తను యాక్సెప్ట్ చేయదో అప్పటి వరకు ఆ బరువు తన భుజాల మీద చాలా బరువుగా అనిపిస్తుంది. యాక్సెప్ట్ చేయడం అంటే ఏంటి? ఇప్పుడు ఫాదరు న్యాచురల్ డెత్ రీజన్ వల్ల కానీ, లేకపోతే మ్యూచువల్ కన్సెంట్ మీద డివోర్స్ తీసుకోవడం వల్ల గానీ, సెపరేషన్ అవ్వడం వల్ల గానీ, లేకపోతే ఫ్యామిలీస్ మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చి కొన్నాళ్ల పాటు తను సెపరేట్‌గా ఉండాలనుకోవడం వల్ల పూర్తి బాధ్యతలు తన మీదకే వచ్చాయనుకుందాం. అలాంటి సిట్యుయేషన్‌లో ఇప్పుడు నేను ఒక ఫాదర్ ఇవ్వాల్సిన కేర్ నేను పూర్తిగా ఇవ్వలేను. బట్ నేను ఏదైతే డ్యూటీస్, రెస్పాన్సిబిలిటీస్ ఫుల్‌ఫిల్ చేయాలో లైక్ ఎడ్యుకేషన్ ఇప్పించడము, నర్చర్ చేయడము, as a mother food provide చేయడం గానీ, ఒక షెల్టర్ ప్రొవైడ్ చేయడం గానీ, ఇవన్నీ నేను హ్యాండిల్ చేసుకోవాలి ఇప్పుడు అని దాన్ని సిట్యుయేషన్ ఎప్పుడైతే తను యాక్సెప్ట్ చేస్తుందో అది అంత బరువుగా అనిపించదు అనూష. Ask me why. ఎందుకంటే ఇప్పుడు 2 ఎద్దులున్నాయనుకుందాం ఒక బండి మీద. 2 ఎద్దులు నడపాల్సిన బండిని ఒకటే ఎద్దు మీద మనం పెట్టామనుకో.
ఓకే.
సడెన్‌గా మనం రెండో ఎద్దుని తీసేసి సడెన్‌గా పెట్టామనుకో, ఒక షాక్, ఒక నేచురల్‌గానే ఒక రియాక్షన్ అనేది ఉంటుంది ఆ ఎద్దు.
ఖచ్చితంగా.
ఆ ఎద్దు ఒక రియాక్షన్‌కి గురవుతుంది. కానీ అలా కాకుండా మనం మెల్లిగా ఒక 5 డేస్ టైమ్ తీసుకొని రోజు కొంత దూరం వెళ్ళాక ఆ ఎద్దుని తీయడము. తర్వాత ఒక సర్టెన్ పాయింట్ వచ్చినప్పుడు మనం ఆ ఎద్దుని పక్కకు జరపడం అలాంటివి చేస్తున్నామనుకో మెంటల్‌గా ప్రిపరేషన్ అనేది ఉంటుంది. సో, ఇక్కడ మెంటల్ ప్రిపరేషన్ యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్తున్నాను. మీరెప్పుడైతే ఈ జర్నీలో నేను ఒక సోలో పేరెంట్‌గా కంటిన్యూ అవ్వాలి అంటే నేను కొన్ని యాక్టివిటీస్ ఎక్స్‌ట్రా చేయాల్సుంటుంది అనే విషయాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారో మెంటల్‌గా మీరు ప్రిపేర్డ్‌గా ఉంటారు. అనుష, ఎప్పుడైతే మెంటల్‌గా మనం ప్రిపేర్ అవుతామో ఫిజికల్ యాక్టివిటీ చాలా స్మూత్‌గా అవుతుంది.
అవును.
లైక్ ఫర్
అండ్ మనకి బర్డెన్ కూడా అంత అనిపించదు.
ఖచ్చితంగా. ఇప్పుడు ఏదైతే ఈ ఎద్దు ఎగ్జాంపుల్ తీసుకున్నామో అందులో 2 ఎద్దులు మోయాల్సిన బరువు ఒకే ఎద్దు ఇప్పుడు మోయాలి అనే ఒక ప్రిపరేషన్ ఈ ఎద్దుకొచ్చేస్తుంది. అప్పుడు అది ఏం చేస్తుంది?
తన ఓన్ పేస్‌లో తను తీసుకోవాల్సినట్టుగా ఆ జర్నీని తీసుకెళ్తుంది ముందుకి. తను ఎలా చేయగలుగుతుందో, ఎంతవరకు ఎళ్ళగలుగుతుందో, అక్కడికెళ్ళిన తర్వాత పూర్తిగా ఆగడమో, లేకపోతే కొంతసేపు ఆగడమో, లేకపోతే డీటూర్ తీసుకోవడమో ఏంటో అనేది దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకుంటుంది. సో, మీరు గూడా యాస్ ఎ single parent ఈ జర్నీలో నాకు ఎక్కువగా సపోర్ట్ దొరకదు. ఎందుకంటే ఇంకొక పార్ట్నర్ లేరు. నేను దీన్ని నాకు అనుగుణంగా నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాను అనే ఒక టర్మ్స్ are లేదా యాక్సెప్టెన్స్‌కి మీరు వచ్చినప్పుడు, ఆ టర్మ్స్‌ని యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు మీ జర్నీ అనేది కొంతవరకు సునాయాసంగా సాగుతుంది. పూర్తిగా ఇది చాలా ఫ్రీ ఫ్లో ఉంటుంది. ఒక కేక్ వాక్ లాగా ఉంటుంది అనే అబద్ధం నేను చెప్పలేను అనుష. ఎందుకంటే ఒక single వుమెన్ పేరెంట్‌గా ఉన్నప్పుడు తను ఎలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో వర్ణనాతీతంగా ఉన్నాయి.
వాళ్ళకి ఎక్స్పీరియన్స్లో అవి ఎదురవుతూ ఉంటాయి కదా?
వర్క్ ప్లేస్‌లో హెరాస్మెంట్ కానివ్వు.
అవును.
నేను ఒక single వుమెన్ అంటే అప్రోచబుల్. తను ఇప్పుడు ఆ ఈజీ యాక్సెస్ నాకు.
ఈజీ.
అండ్ ప్రతి వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేస్తారు.
అవును.
సానుభూతి చూపించినట్టు గాని, లేకపోతే జెన్యూన్‌గా ఇంట్రెస్టెడ్ ఉన్నా గాని, జెన్యూన్‌గా వాళ్ళకి ఆ అమ్మాయితో ఉండాలని ఉన్నా గాని, ఇప్పుడు నాకు చాలా ఈజీ యాక్సెస్ ఉంది అనే థాట్ ప్రాసెస్ వాళ్ళకుంటుంది.
అవును. అవును.
కదా! అదే ఒక నార్మల్‌గా పేరెంట్స్ పర్యవేక్షణలో పెరిగిన అమ్మాయి చూసుకుంటే ఫ్యామిలీలో లేదా ఒక జాయింట్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి, ఒక అన్నయ్య ఉన్నాడు, ప్రొటెక్షన్ ఉంది ఈ అమ్మాయికి అని నమ్మినప్పుడు వాళ్ళ సైకాలజీ వేరేలా ఉంటుంది.
అవును.
లేదు ఇప్పుడు ఈ అమ్మాయి single, తనకి ఎవరు ఆసరా లేరు అన్నప్పుడు న్యాచురల్‌గానే అటాక్స్, అప్రోచెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ గాని, మెంటల్ గాని వాళ్ళు మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారు. మేము నీకు తోడుగా ఉంటామంటారు. ఈ మెంటల్ గేమ్స్ నుంచి బయటపడాలంటే మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది పెంచుకోవాలి. మీరు single పేరెంట్‌గా ఉన్నప్పుడు కేవలము ఇద్దరు వ్యక్తులు చేసే పనులు ఒకళ్ళు చేయడం మాత్రమే కాదు. మీకు అనుగుణంగా ఈ జర్నీని మార్చుకోవడమే కాదు. మీ ఇంటర్నల్ స్ట్రెంగ్త్ మీరు ఎంత స్ట్రాంగ్‌గా ఉంటే, ఎంత మెంటల్‌గా స్ట్రాంగ్‌గా ఉంటే అంత ఈజీగా మీరు ఈ జర్నీని ట్రావెల్ చేయగలుగుతారు.
బలం మీ దృష్టిలో వాళ్ళకి వాళ్ళే బలం.
మనోధైర్యం మనోధైర్యంగా ఉండాలి.
యాహ్!
ఎందుకంటే ఫస్ట్ స్ట్రెంగ్త్ అనేది బయట నుంచి రాదు అనూష.
అవును.
చాలామంది ఒక 10 మంది జాయింట్ ఫ్యామిలీ, ఇప్పుడు నాకేంటి నేను మా పిల్లలకి నేనేమి ఆ భయం అవసరం లేదు. వీళ్ళందరూ చూసుకుంటారు అనుకుంటారు.
అవును.
కానీ ఆ 10 మంది జాయింట్ ఫ్యామిలీలో వర్కింగ్ కపుల్స్ ఉంటారు. పెద్దవాళ్ళు ఉంటారు. అలాగే పిల్లలు ఉంటారు. వీళ్ళు ఎల్లప్పుడూ మీకు యాక్సెసిబుల్‌గా ఉండరు, ఉండలేరు.
అవును.
ఒక 10 డేస్ అదొక జాయ్‌ఫుల్ ఎక్స్‌పీరియన్స్‌లా ఉంటుంది అనూష. అందరితో మీరు జాయింట్ ఫ్యామిలీలో మీరున్నారు. ఫర్ సపోజ్ ఇప్పుడు single వుమెన్, single mother మీరు. మీ పిల్లల్ని మీరు చూసుకుంటున్నారు. ఒక 10 డేస్ ఒక జాయ్‌ఫుల్ ఎక్స్‌పీరియన్స్.
అంతే.
దాని తర్వాత పిల్లల్ని పట్టుకునేటప్పుడు ఆటోమేటిక్‌గా మీ ఇన్‌లాస్‌కి తలనొప్పులు స్టార్ట్ అవుతాయి.
అవును.
ఆటోమేటిక్‌గా పెద్దవాళ్ళైతే వాళ్ళ మందులు డోస్ పెరిగిపోతుంది. ఎందుకు? ఈ పిల్లల్ని పెంచడానికి ఒక విలేజ్ కావాలి అనూష. It takes a village to raise kids.
ముందులో మనకి ఊళ్ళో వాళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు ఆడుకోవడానికి నలుగురు దగ్గరికెళ్ళేవాళ్ళు. మళ్ళీ ఏదన్నా పండగొస్తుంది అనంటే అక్కడ పిల్లలు ఎంగేజ్ అయ్యేవాళ్ళు. వేరే ఫ్యామిలీస్‌తో ఎంగేజ్ అయ్యేవాళ్ళు. అలాగే ఏదున్నా కలిసి చేసుకోవడం. ఏదున్నా ఒక ప్లేస్‌కి ఎళ్ళడం, తీర్థయాత్ర అని జెప్పి, ఫలానా వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుందని జెప్పి, అప్పుడు ఆ ఎన్వైర్న్‌మెంట్ వేరు.
అవును.
ఎప్పుడైతే ఒక కల్చర్ విలేజ్ అంటే it's nothing but సిటీయా, విలేజా అనేది కాదు. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ టుగెదర్ ఉన్నప్పుడు upbringing of a child becomes easy. కానీ అన్నీ మీరు ఒక్కళ్ళే అయిపోయారనుకోండి, అది డిఫికల్ట్ అయిపోతుంది.
సో మెంటల్గా కూడా వీళ్ళన్నిటికీ సిద్ధపడాలి.
సిద్ధపడి ఉండాలి. అలాగే కొన్ని యాక్సెప్ట్ కూడా చేయాలి. అంటే ఈ జర్నీ ఇలాగే ఉండబోతుంది. అలాగని మిమ్మల్ని మీరు శిక్షించుకోవడం కరెక్ట్ కాదు.
ఎస్.
అలాగని చెప్పి నేను ఇంక బయటికెళ్ళను, నా జీవితం ఇంతే, నా పిల్లలు ఇంకా వేరే వాళ్ళతో కలవడానికి వీల్లేదు. ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్స్‌ట్రీమ్ మెజర్స్.
అవును.
మిమ్మల్ని మీరు శిక్షించుకోకండి. ఈ ఎక్స్‌పీరియన్స్‌ని ఎంత ఎంజాయబుల్‌గా చేసుకోగలుగుతారో ఆలోచించండి.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఒక పవర్ఫుల్ పాజిటివ్ పాయింట్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంతమంది చేయగలిగిన పని మొత్తం ఒక్క మహిళ చేస్తున్నప్పుడు, సో that తను ఎంత పవర్ఫుల్ అన్నది కూడా తనకు తానే ప్రూవ్ చేసుకుంటోంది.
హ్మ్.
సో తను ఎంతో ధైర్యంగా ఉండాలి ఇంకా కూడా.
Definitely yes. ఆ పవర్ తనకుంది కాబట్టే ఆ సిట్యుయేషన్ తన లైఫ్‌లోకొచ్చింది అనుష.
ఎస్.
ఒక వుమెన్ మీరు చూసుంటే చాలా ఇవాళ రేపు యానిమ్స్ వస్తున్నాయి గదా! ఒక చేతిలో చీపురి, ఒక చేతిలో ల్యాప్‌టాపు, ఒక చేతిలో బయటకివ్వాల్సిన బట్టలు, ఇంకో చేతిలో ఇన్‌లాస్ మెడిసిన్స్, ఇంకో చేతిలో పేరెంట్స్‌కి కావాల్సినవి, ఇంకో చేతిలో వర్క్ ప్లేస్ కావాల్సిన అరేంజ్‌మెంట్స్, ఇవన్నీ కూడా ఒక 10 చేతులున్న కాళీమాతలాగా తను హ్యాండిల్ చేయగల స్ట్రెంగ్త్ తనకుంది.
అవును.
కానీ అది వేరే వాళ్ళకి ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు.
ఎస్.
తను రియలైజ్ అయితే చాలు.
అవును.
వన్స్ she realizes, help ఆటోమేటిక్‌గా వస్తుంది.
బట్ ఇంకొక విషయం ఏంటంటే, తను ఎంత ధైర్యంగా ఉన్నా, ఇప్పుడు మీరు చెప్పినట్టు సోషల్ ఎవరైతే ఉంటారో చుట్టుపక్కల వాళ్ళని ఎంతో కొంత మనోధైర్యాన్ని పాడు చేయాలన్న విధంగానే ఉంటారు.
హ్మ్. హ్మ్. రైట్.
అలాంటి సిచ్యువేషన్లో ఆమె ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా ఆలోచించాలి?
నేచర్ అనేది ప్లస్, మైనస్ 2 ఉన్నాయి అనూష. సో, ఈ చుట్టుపక్కల మనకున్న వాళ్ళని మనకనుగుణంగా ఎలాగా ఆ ఎక్స్‌పీరియన్స్‌ని తీసుకోవాలనేది ఆలోచిద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఫర్ సపోజ్ వీళ్ళు నన్ను నేను అన్యాయం అయిపోవాలి అన్న ఆలోచనతో వచ్చారు ఒకరు. Whoever it is, gender ఇక్కడ మనకు అనవసరము. ఈ అమ్మాయి నాశనం అయిపోవాలి, లేకపోతే ఈ అమ్మాయి బాగుపడకూడదు, ఈ అమ్మాయికి బ్యాడ్ నేమ్ రావాలి అన్న ఇంటెన్షన్‌తో వచ్చారనుకో, వాళ్ళని ఎందుకు ఎంటర్‌టైన్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్? వాళ్ళు ఈ రోజు మీకు పాజిటివ్‌గా కనిపించొచ్చు. రేపు మీకు పాజిటివ్‌గా కనిపించొచ్చు. కానీ వాళ్ళ అసలు నేచర్ ఏంటి, ఇంటెన్షన్ ఏంటి అనేది మీకు ఏదో ఒక రోజు అర్థమవుతుంది గదా! అలా అర్థమైనప్పుడు మీరు వాళ్ళని తీసి పక్కకు పెట్టుకోవడం మీకే మంచిది. ఎందుకంటే వాళ్ళ ఇంటెన్షన్ కరెక్ట్‌గా లేదు. మీరు బాగుపడకూడదు, మీరు సైడ్ ట్రాక్ అవ్వాలి అనే ఆలోచనతో వచ్చినప్పుడు అలాంటి వాళ్ళ ఎనర్జీస్‌కి మీరు ఎక్కువ పవర్ ఇవ్వకండి.
వాళ్ళని ఎంత దూరం పెట్టి ఎంత తక్కువ టైం ఇస్తే, ఫర్ సపోజ్ వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళే అయి ఉండొచ్చు, చాలాసార్లు మన ఇంట్లో వాళ్ళే అయి ఉండొచ్చు కదా, మన Close extended family member అయి ఉండొచ్చు, వాళ్ళ రాకపోకలు మనకు చాలా అవసరం అయి ఉండొచ్చు.
అవును. అవునవును. exactly.
వాళ్ళు మీకు ఎంత హెల్ప్ చేస్తున్నా సరే ఎంత లిమిట్ చేసుకోగలిగితే వాళ్ళతో ఇంటరాక్షన్, వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ అంత తగ్గించుకుంటే మనకే మంచిది. ఎందుకంటే ఫర్ సపోజ్ నీ వెనకాల ఫైర్ ఉందనుకో అనుష, నువ్వు ఎంతసేపు అక్కడ పీస్ఫుల్గా కూర్చోగలుగుతావు?
ఎగ్జాక్ట్లీ.
సో ఆ ఫైర్ నుంచి నువ్వు దూరంగా వస్తావు కదా, బట్ నీకు ఆ ఫైర్ అవసరం అనుకో, ఎంతవరకు అవసరమో అంతవరకు యూజ్ చేసుకుని మిగిలిన టైంలో ఆ ఫైర్ నుంచి నువ్వు వెనక్కి వచ్చేస్తావు. సిమిలర్లీ అదే విధంగా వీళ్ళు కూడా నీ లైఫ్లో ఎంతవరకు అవసరమో, అసలు అవసరం లేకపోతే తీసేయడం చాలా శ్రేయస్కరం నన్ను అడిగితే. లేదు ఇలాంటి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి మీ రాకపోకలు వీళ్ళతోటి అవసరము, వాళ్ళు రాకపోకలు మీ పిల్లల కోసం అవసరమైనప్పుడు మీరు వీళ్ళతో లిమిటెడ్గా ఇంటరాక్షన్స్ పెట్టుకోండి. వాళ్ళతో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రిలేషన్షిప్ని తక్కువ చేసుకోవడం చాలా మంచిది. సో ఈ రకంగా single విమెన్ అనేది వాళ్ళకు వచ్చే ఛాలెంజెస్ని కూడా వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఒక సూపర్ పవర్గా తను తన రెస్పాన్సిబిలిటీస్ని హ్యాండిల్ చేయొచ్చు అనుష.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. చాలా బాగా చెప్పారు. Thank you so much.
Welcome.